ఓం సాయిరామ్. మనిషి ముందు మనసుని అనుసరిస్తాడు. మనసు తన గురువుని తెలుసుకోగలిగితే ఆ గురువు దైవాన్ని దర్శింపజేస్తాడు. ఆ దైవాన్ని చేరుకునే మార్గము తెలియపరుస్తాడు. తానే దైవమై గురు బ్రహ్మగా మీ హృదయాలలో నిలుస్తాడు. కనుక గురు పౌర్ణమి రోజు మీ గురువు ఎవరో తెలుసుకుని ఆ గురు పాదములను పట్టుకుని ఆ గురువును అనుసరించి దైవాన్ని చేరుకునే మార్గము సంతరించుకుని భగవంతుడి జ్ఞానాన్ని పరిపూర్ణంగా పెంచుకోండి. జై సాయిరామ్, జై సాయిరామ్. సత్యసాయి శకము 100వ సంవత్సరం. జై సాయిరామ్. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ.